ఓం నమో వేంకటేశాయ. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో వైకుంఠ ఏకాదశి ఒకటి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అసలు ఈ రోజుకు అంత ప్రాముఖ్యత ఎందుకు? ఉత్తర ద్వారం నుండే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ముక్కోటి ఏకాదశి వెనుక ఉన్న పురాణగాథ ఏమిటి? ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి? వీటన్నిటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వివరణ: ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠంలోని తలుపులు తెరుచుకుంటాయని, ముక్కోటి దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ శ్రీమన్నారాయణుడిని దర్శించుకోవడానికి వైకుంఠానికి వస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. కథ: కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను హింసిస్తుంటాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రమిస్తాడు. ఏకాదశి జననం. నిద్రపోతున్న విష్ణువును చంపడానికి ముర ప్రయత్నించినప్పుడు విష్ణువు శరీరం నుండి ఒక శక్తివంతమైన కన్య ఉద్భవిస్తుంది. ఆమె ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. ఆ కన్యకు విష్ణుమూర్తి ఏకాదశి అని పేరు పెడతాడు. ఆమె కోరిక మేరకు ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉండి నన్ను పూజిస్తారో వారి పాపాలు తొలగిపోవాలి అని వరం ఇస్తాడు. వివరణ: వైకుంఠ ఏకాదశి నాడు దేవాలయాల్లో ఉత్తర ద్వారం, వైకుంఠ ద్వారం తెరుస్తారు. కారణం: ఉత్తరం వైపు జ్ఞానానికి చిహ్నం. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు వచ్చే ఈ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శిస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. సాక్షాత్తు వైకుంఠంలోని ద్వారం గుండా వెళ్లి స్వామిని దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. ఉపవాసం మరియు జాగరణ నియమాలు. నియమాలు: బియ్యం అన్నం తినకూడదు. ఈ రోజు బియ్యంలో మురా అనే రాక్షసుడు నివసిస్తాడని పురాణోక్తి. అందుకే పలహారం మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం: శక్తి ఉన్నవారు పూర్తిగా ఉపవాసం ఉండాలి. లేనివారు పండ్లు, పాలు తీసుకోవచ్చు. జరణ: రాత్రంతా నిద్రపోకుండా విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత పఠించాలి. ద్వాదశి పారణ: మరుసటి రోజు ద్వాదశి ఉదయాన్నే విష్ణువును పూజించి భోజనం చేసి ఉపవాసం విరమించాలి. ఫలితం: ఈ రోజు చేసే దానధర్మాలు, పూజలు అనంతమైన పుణ్యాన్ని ఇస్తాయి. ముఖ్యంగా గీతా జయంతి కూడా ఇదే రోజు రావడం వల్ల భగవద్గీత చదవడం చాలా విశేషం.
ముగింపు. చూశారు కదా, ఈ వైకుంఠ ఏకాదశి నాడు మీరు కూడా భక్తితో స్వామిని స్మరించి తరించండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.